మహిళలు మరియు ఈ వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ చాలా భారీ ప్రత్యేక ధన్యవాదాలు ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ ఈ ఎలక్షన్లలో భావించేది ఇది మోడీ పరివార్ విజయం ఇక్కడ ఒక టీమ్ స్పిరిట్ తోటి ఈ ఎలక్షన్ కొట్లాడడం జరిగింది నాకంటే ఎక్కువ ప్రతి ఒక్క మోడీ కుటుంబ సభ్యులు కష్టపడ్డారు ఎమ్మెల్యేలు అయితే కానీ ఎమ్మెల్యే అభ్యర్థులైతేనేమి మండల ప్రెసిడెంట్లు కానీ పూర్తి స్థాయి సోదరులు కానీ అన్ని రకాలుగా క్యాడర్ క్యాడర్ విజయంగా నేను భావిస్తా నిజామాబాద్ పార్లమెంటు విజయం టీమ్ మోడీ విజయం మూడు వందలు దాటుతున్నాయి అనుకున్న దానికంటే మీరు నలభై యాభై స్థానాలు తక్కువగా వస్తూ ఉన్నాయి కానీ ఇంకా ఫైనల్ ర్యాలీస్ రావాలి మరోసారి నరేంద్ర మోడీ గారు గంట మెజారిటీ తోటి పై బైజీలకు తోటి ఎన్డీఏ ఏర్పాటు చేస్తా ఉన్నారు కాబట్టి ఇది దేశవ్యాప్తాన్ని భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం మోడీ పరివారంలో నేను సభ్యుడిగా ఉన్నంత కాలం నాకు సంతోషం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా మోదీ నాయకత్వానికి బలపరచడానికి నేను రాజకీయాలకు వచ్చింది మీకు తెలుసు రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడను మా అడ్రస్ స్టాండ్ అవుట్ గేట్ న్యూ మున్సిపల్ రోడ్ కోరుట్ల సంప్రదించవలసిన నెంబర్ నైన్ వన్ డబల్ జీరో ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్ టూ ఫోర్ కే ఫోర్ న్యూస్ తెలంగాణ గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి